రెచ్చిపోతున్నారా? రోటిబండ తండాలో శనివారం ఫార్మా బాధితుల రైతు కుటుంబ సభ్యులతో మాట్లాడి వివరాలను సేకరిస్తున్న జాతీయ మానవ హక్కుల కమిషన్ సభ్యులు అంటూ కూడా చూడొచ్చు. యూనిఫామ్ ఉన్నదని రెచ్చిపోతున్నారా? ప్రజలను భయాందోళనకు గురి చేస్తారా? పోలీసులను నిలదీసిన ఎన్హెచ్ఆర్సీ బృందం ఫార్మా బాధిత రైతులకు న్యాయం చేస్తారా? Deputy registrar of law Mukesh Bharosa Lagacharla Rotibanda తండాలలో పర్యటన, బాధిత కుటుంబాల నుంచి వివరాల సేకరణ. మేము భయం భయంగా బతుకుతున్నాం, పంటలు కోతకచ్చిన పొలాలకు పోతలేం, ఎన్హెచ్ఆర్సీ ముందు గ్రామస్తుల ఆందోళన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ విషయంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు యూటర్న్ తీసుకున్నట్టుగా సమాచారం అయితే వచ్చింది. ఎందుకంటే ఇది తెలంగాణ ప్రాంతం, ఇక్కడ నేనేం చేసినా నడుస్తుంది అంటే కుదరలే. ఏమైందంటే ఇక్కడ నుండి ఎస్సీ ఎస్టీ కమిషన్ పోయింది, దాని నుండి జాతీయ స్థాయికి పోయింది, అక్కడ నుండి మానవ హక్కుల కమిషన్ పోయింది, ఆఖరికి ఏంది అంటే రాష్ట్రపతి దాకా పోయింది. సో ఇది దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. మరో మణిపూర్ లాంటి సంఘటన తెలంగాణలో జరుగుతుందనే ప్రచారం ప్రజల్లోకి వెళ్లడం, దేశవ్యాప్తంగా చర్చ రావడంతోనే ఇక్కడ యూటర్న్ తీసుకున్నారు అనే అభిప్రాయం అయితే మనకు వచ్చింది. సో మొత్తానికి యూనిఫామ్ ఉన్నదని రెచ్చిపోతే యూనిఫామ్ ఎంతసేపు ఉంటుందండి? 24/7 ఏ ఉద్యోగం చేయడం మీరు గుర్తుపెట్టుకోవాలి. చాలామంది పొరపాటు ఏంటంటే పోలీస్ POLIC అంటే పోలీస్ అనగానే ఇక మొత్తం 24 గంటలు కాదు, వాళ్ళు 8 గంటలే చేస్తారు లేదా 10 గంటలు చేస్తారు. పాపం పోలీసు వాళ్ళు ఏమున్నది, వాళ్ళది మధ్యతరగతి పేద కుటుంబాలే, వాళ్ళది ఏముంటుంది, పైన ముఖ్యమంత్రో మంత్రుల్లో లేకపోతే ఎవరో ఎవరు బలవంతం చేస్తేనే వాళ్ళు వస్తారు. పాపం వాళ్ళను అన్నీకి లేదు. కాదంటే వాళ్ళు వ్యవహరించే తీరు ఎందుకు ఉంటుంది అంటే వాళ్ళ ఉద్యోగాలు పోతాయి. అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నా, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉన్నా, రేపు ఇంకో ప్రభుత్వం వచ్చినా వాళ్ళకి అంతే. ఇక వాళ్ళు మనకు రక్షకులుగా పెట్టుకున్నాం కానీ వాళ్ళు మనల్ని భక్షించే పరిస్థితి వచ్చిందని లగచర్ల రోటి తండ ప్రజలు ఎన్హెచ్ఆర్సీ ముందు పూర్తి స్థాయిలో కూడా భయాందోళనకు గురి అయిన పరిస్థితులు అన్నీ కూడా వివరించి ఇగో ఇక్కడ కనబడుతున్న పెద్ద ఆయన చైర్లో కూకొని నేను చెప్తున్నా, చంటి బిడ్డ ఎట్లా కన్నీళ్లతోని అరుస్తుందో ఈ పెద్ద ఆయన కన్నీళ్లతో చెప్తుంటే నిన్న హృదయ విదారకమైన సంఘటన చోటు చేసుకుని చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆ పెద్ద ఆయన మాట్లాడే మాటలు అక్కడ ఉండే వాళ్ళందరినీ కాదు, కనీసం వచ్చిన వాళ్ళను అధికారులను కూడా చెలించేసినాయి, వాళ్ళ మనసులను మొత్తం కలిచివేసినాయి. అంటే ఆలోచించుకోరు ఏ రేంజ్లో వాళ్ళ అవస్థలు పడుతున్నారు అని చెప్పడానికి ఒక ఉదాహరణ. ఇక దాంతో పాటుగా ఇగో మా సారు, మా ముఖ్యమంత్రి, మా పెద్దన్న ఏం చేసిండు అంటే యూటర్న్ తీసుకున్నాను. నేను చెప్పలే, ఫార్మా విలేజ్ కాదు పారిశ్రామిక కారిడార్. లగచర్ల దెబ్బకు మాట మార్చిన ముఖ్యమంత్రి రేవంత్, వామపక్ష నేతలతో ఇండస్ట్రియల్ కారిడార్ అని వెల్లడి. గెజిట్లో మాత్రం ఫార్మా విలేజ్గా పేర్కొన్న ప్రభుత్వం, పేరేదైనా ప్రజల భూముల సేకరణ తప్పదా అంటూ కూడా చూడొచ్చు. ఫార్మా విలేజ్ కాదు పారిశ్రామిక కారిడార్ అంటే మా అన్న మాట మార్చేసిండు, ఇక అయిపోయింది. మా రేవంత్ అన్న ఏం చేస్తాడంటే ఇప్పుడు మూడు రంగుల జెండా కాస్తున్నాడు, పారిశ్రామిక జెండా పెట్టేస్తున్నాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక ఏం చేసిండు అనేది చూడాలి. హకీంపేట, పోలంపల్లి, లగచర్లలో ఫార్మా విలేజ్ ఏర్పాటు చేస్తున్నట్టుగా ప్రభుత్వం పేర్కొన్న గెజిట్ కాపీకి సంబంధించి చూడొచ్చు. అంటే ఇక్కడ ఏమైంది అంటే ఫార్మా విలేజ్ అంటే ఫార్మా విలేజ్ కాదు, ఇది పారిశ్రామిక కారిడార్. ఎందుకంటే నిన్న కమ్యూనిస్టులకు సంబంధించి తమ్మినేని వీరభద్రం, కూనమనేని, దాంతోపాటు చాలామంది కూడా వెళ్ళిన పరిస్థితి, వెళ్ళి ముఖ్యమంత్రితో భేటీ అయ్యి అసలు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీ ఆలోచన ఏంది, మీరు ఎలాంటి పరిస్థితులు తీసుకురాబోతున్నారు, అసలు ఏం చేయాలనుకుంటున్నారంటే ఏ లేదు ఊకో తమ్మినేని వీరభద్రం అన్నా ఏందన్నా కునమనేని నువ్వు గట్లంటావు గట్ల మేమెందుకు చేస్తామన్నా అని చెప్పేసి మా అన్న ఎంబటే మార్చేసిండు, మైండ్ని ఇట్లా మార్చేసుకున్నాడు, అయిపోయింది. ఇప్పుడు మావాడు ఏంది అంటే ఇక ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు అపరిచిత డైలాగులు చెప్తా అంటాడు. అంటే ఒక్కొక్క కాడ ఒక్కొక్క సన్నివేశాన్ని తీసుకొస్తాడు మా పెద్దన్న. అందుకే రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో యూటర్న్ అయితే అయిపోయింది మా రేవంత్ రెడ్డి అన్న. ఇక ఏది ఏమైనా మీరు అనుకుంటారు, విలేజ్ వచ్చినా పారిశ్రామిక కారిడార్ వచ్చినా ఇంకో మన్ను మాశానం ఏది వచ్చినా కూడా భూములు గుంజుకోవడం అనేది టార్గెట్. ఖచ్చితంగా భూములు పోతాయి. ఆ భూముల కోసం లగచర్ల, రోటిబండ తండా, దాంతోపాటు ఈ ప్రజలందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తారు. దానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఏంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఓన్లీ ఒక పోలేపల్లి, లగచర్లను, హకీంపేట మొత్తం భూములన్నీ సేకరించే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇక్కడ వికారాబాద్ జిల్లాకు సంబంధించి ఫార్మా విలేజ్ ఏర్పాటు అంశం మీద మాట అయితే మార్చిండు మా అన్న. ఎందుకంటే ఇక మరి జరుగుతున్న పరిస్థితులే అనుకున్నాడు, లేకపోతే ఇక ఎందుకులే పంచాయతీ అనుకున్నాడు, ఏమనుకున్నాడో కానీ మా అన్ననైతే ఓ పెద్ద పని అయితే చేసిండు. అందుకే అన్న రేపటి నుండి మంచిగా కాంగ్రెస్ కండువా తెచ్చుకొని మంచిగా వార్తలు చదువుతా, కొంచెం మంచిగా ఉండాలి. ఎందుకంటే అన్న, అక్క, తమ్ముడు, అక్క, చెల్లి అని మంచిగా సంబోధిస్తూ మంచిగా ఎట్లా అంటే గివ్ రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్ అంటారు కదా, అసలు ఘోరంగా రెస్పెక్ట్ ఇస్తా. మరి ఆ రెస్పెక్ట్ చూసి అయినా సచివాలయం నుండి YRTVకి వస్తాడేమో చూద్దాం. ఇక స్థానిక ఎన్నికలు ఇప్పట్లో లేనట్టే. పూర్తి కాని బీసీ కమిషన్ అభిప్రాయ సేకరణ కొనసాగుతున్న డెడికేట్ కమిషన్ మీటింగ్లు, కుల గణనకు సర్వేకు న్యాయపరమైన చిక్కులు, మహారాష్ట్ర ఓటమి నేపథ్యంలో వెనకడుగు, గ్యారంటీల కారణమే ప్రతికూల ఏది ఫలితాలు వస్తాయేమోనని ఆందోళన. ఇక పోతుందా మా రేవంత్ అన్నో తెలుసు. ఇప్పుడు ఊళ్ళల్లో పోతే మాత్రం పొట్టు పొట్టు కొడతారు. కొట్టుడు అంటే ఆ కొట్టుడు కాదు, ఓట్లు మొత్తం వ్యతిరేకత, మొత్తం బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ బీజేపీ లేకపోతే ఇంకే పార్టీ ఇంకే పార్టీ అంటే చేస్తారు, కానీ కాంగ్రెస్కు మాత్రం వేయరు. సో ఈ వ్యతిరేకత నుండి బయటపడిన తర్వాత మా అన్న ఏం చేస్తాడంటే గంగా స్నానం చేసి దేవుడికి మంచిగా దండం పెట్టుకొని వచ్చి అప్పుడు ఎన్నికలకు వస్తాడు. అంటే ఇప్పుడు ప్రచార రథాలు పోయినాయి, అది ప్రచార రథం కాదు, ఎంక్వైరీ చేస్తున్నారు ప్రజలలో ఎట్లా వ్యతిరేకత ఉన్నది, ఏమేం కథ, టీంలతోనే ఎంక్వైరీ చేస్తున్నారు. సో పూర్తి స్థాయిలో మహారాష్ట్ర ఓటమి అయితే నేపథ్యంలో జరిగింది కదా, కాలు పెట్టిన మా అన్న హూం పట్ హాం పట్ అయిపోయింది, ఓం హీం హ్రీం హ్రీం క్లీం రూమ్ అయిపోయింది. మా అన్న అడుగు పెట్టంగానే అక్కడ మొత్తం ఆగమాగం అయిపోయింది. సో ఇప్పుడు మనోడు ఏంది అంటే ఇక ఈ ఎన్నికలు ఇట్లున్నాయి కదా, ఇక మళ్ళీ పోతే ఎట్లా అనుకున్నాడో ఏమో. ఒక్కసారి మనం మహాకూటమికి సంబంధించి కూడా చూద్దాం, దానికంటే ముందు గిది చూడాలి. మంత్రి కనుసన్నలలో బిగ్ భూదందా, రాయదుర్గంలో 99 ఎకరాల ప్రభుత్వ భూమికి ఏసరు, విలువ 10,000 కోట్ల పైనే, బిగ్ షాట్.